పసిడి ప్రియులకు షాక్. ఆల్ టైమ్ గరిష్టానికి బంగారం ధర. అదే బాటలో వెండి ధర. గత కొద్ది కాలంగా బంగారం ధర ఆకాశాన్ని అందుకుంటుంది. వెండి ధర కూడా అదే బాటలో ఉంటుంది. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ప్రియులకు షాక్. పెరిగిన బంగారం ధర. భారతీయులకు బంగారానికి అవినాభావ బంధం ఉంది. పండగలు, పెళ్లిళ్ళు, ఏ సందర్భం వచ్చినా బంగారం వైపు అందరి దృష్టి. ఎక్కడ చూసినా పసిడి గురించే ముచ్చట్లు. ఎప్పుడు చూసినా, ఎక్కడ చూసినా పసిడి, పసిడి బంగారం. బంగారం అంటే భారతీయ మహిళలకు ఎనలేని ప్రేమ. బంగారం కొనడం కేవలం స్టేటస్ సింబల్ మాత్రమే కాదు, భవిష్యత్ అవసరాల కోసం కూడా. అసలు భారతీయుల మహిళా శక్తి కా తెలుసా? అమెరికా వద్ద ఉన్న బంగారం రిజర్వ్ బ్యాంక్ కంటే ఎక్కువ మహిళల వద్దే ఉంది. భారతీయులు ఎక్కువ మొగ్గు చూపే బంగారం ధర కొంతకాలంగా విపరీతంగా పెరుగుతుంది. అయితే ఇప్పుడు పసిడి లవర్స్కు షాక్ తగిలింది. దేశంలో బంగారం ఆల్ టైమ్ రికార్డు స్థాయికి పెరిగింది. డెబ్బై వేల మార్కులు దాటడంతో కొనుగోలుదారులు ఆందోళన చెందుతున్నారు. గత కొన్ని రోజులుగా బంగారం ధర ఆకాశాన్ని అందుతుంది. ఇటు ఇటీవల గతంలో ఎప్పుడూ లేని విధంగా బంగారం ధర పెరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడే రికార్డు స్థాయికి చేరిన పుత్తడి తాజాగా డెబ్బై వేల మార్కును దాటడంతో కొనుగోలుదారులు ఆందోళనకి గురవుతున్నారు.